చేశారు. సాదా బైనామాలు మీరు 2020 అక్టోబర్ నవంబర్లో చాలా విషయాలు వచ్చాయి. బట్ సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది పాత చట్టంలో ఉండకపోవడం వల్ల సో వాటిని మనకి హైకోర్టు కూడా స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. బైనామాల క్రమబద్ధీకరణ అనేది ఆర్డీఓ లెవెల్లో ఆర్డీఓ గారికి ఆ పవర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆర్డీఓ లెవెల్లో ఉంది. ఎవరైనా రైతు సర్వే మ్యాప్ మేము
కానీ మ్యుటేషన్ చేసేటప్పుడు కానీ దీనికి మ్యాప్ తయారీ అది కంపల్సరీ అనమాట. ప్రతిసారి మీరు రిజిస్ట్రేషన్ వాటిని కూడా పరిశీలించి వాళ్ళు పరిష్కారం చేస్తారు. అదేవిధంగా భూభారతి విధంగా కొత్త ఆర్ఓఆర్ చట్టం.
కంపల్సరీ ఎంక్వైరీ తహసీల్దార్ చేస్తారు. అంటే తహసీల్దార్ ఖచ్చితంగా విలేజ్లో ఎంక్వైరీ చేసి విత్ ఇన్ 1 మంత్లో ఎంక్వైరీ కంప్లీట్ చేసి సక్సెషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ రెండు రకాల మ్యుటేషన్స్లో కూడా తహసీల్దార్ ఏమైనా తప్పు చేశారు, లేదు రైతుకి మాకు అన్యాయం జరిగింది అనుకుంటే ఫస్ట్ వారసత్వము వీలునామా కూడా రిజిస్ట్రేషన్ చేసే పవర్స్ ఇచ్చారు. బట్ దీనిలో డిఫరెన్స్ ఏమంటే ఎప్పుడైతే రైతు సక్సెషన్ అంటే వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ ఎవరైతే విధంగా కూడా ఈ సెక్షన్లో మెన్షన్, ఈ చట్టంలో మెన్షన్ చేశారు. సో మనకి ఈ చట్టంలో ఎవ్రీ ఇయర్ డిసెంబర్ 31కి ఏముంది, ఆ ఇయర్ ఏముంది పహారీ అనేది ప్రింట్అవుట్ తీసిన కాలం అంటే జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఏమేమి ట్రాన్సాక్షన్స్ జరిగాయి అనేది కూడా మార్పుల రిజిస్టర్, ఏ విధంగా మార్పులు జరిగింది, ఎవరి పేరు నుంచి ఎవరి పేరు మీదకి వచ్చింది, అది ఏ విధంగా వచ్చింది అనేది కూడా మనకి రిజిస్టర్స్ అనేది తహసీల్ ఆఫీస్లో ఉంచడం జరుగుతుంది. దీంతో పాటు గవర్నమెంట్ ల్యాండ్స్ రిజిస్టరు, నీటి వనరుల రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ చట్టంలో ఇంకో కొత్త ప్రొవిజన్ ఏమంటే మ్యాప్, సర్వే మ్యాప్. ఇప్పటి వరకు ఎప్పుడైనా పట్టా పాస్ పుస్తకాలు చూసుకుంటే పట్టా పాస్ అనేది పునరుద్ధరించడం జరిగింది. దీంట్లో రెండంచెల అపీల్ వ్యవస్థ అంటే మనకి దీంట్లో సెక్షన్ 5 అండ్ సెక్షన్ 7 కింద తహసీల్దార్ లెవెల్లో మనకి మ్యూటేషన్స్ చేసే పవర్స్ ఇచ్చారు. అంటే సెక్షన్ 5లో 5 రకాల ట్రాన్సాక్షన్స్ అంటే కొనుగోలు, తనఖా, గిఫ్ట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా మనకి ఎక్స్చేంజ్ అంటే బదిలీ, are partition అంటే భాగ పంపకాలు. సో ఇవన్నీ కూడా 5 రకాల ట్రాన్సాక్షన్స్ మనకి సెక్షన్ 5లో తహసీల్దార్స్కి పవర్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనకి ఏమంటే ఇంతవరకు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ యాక్ట్లో ఏ విధంగా అయితే స్లాట్ బుక్ చేసుకొని తహసీల్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో అదే విధంగా ఈ 5 రకాల ట్రాన్సాక్షన్స్ కూడా మీరు ఏ రోజు కావాలంటే ఆ రోజు స్లాట్ బుక్ చేసుకొని తహసీల్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు కొత్త చట్టంలో ఇచ్చిన ప్రొవిజన్ ఏమంటే మనకి ఇప్పటి వరకు అంటే పాత చట్టం ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనేది ఆన్లైన్లోనే ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. అంటే మీరు డీటెయిల్స్ మెన్షన్ చేస్తారు, కొనుగోలుదారుడు ఎవరు, అమ్మకదారుడు ఎవరు, ఏ సబ్ డివిజను, ఏ ఎక్స్టెంట్ అనేది మెన్షన్ చేస్తే మనకు ఆటోమేటిక్గా వస్తుంది. సో దానితో పాటు ఈ కొత్త చట్టంలో ఏమంటే రైతులు కావాలంటే ఓన్గా డాక్యుమెంట్ రాసుకొని, అంటే మనకి పాతకాలంలో ఓన్గా దస్తావేజులు రాసుకొని వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకునేవాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. దాంట్లో లింక్ డాక్యుమెంట్ల నెంబర్లు కానీ, లింక్ డాక్యుమెంట్స్ వివరాలు, ఇంకా ఏమైనా ఇతర వివరాలు కూడా దాంట్లో రాసుకునేవాళ్ళు. సో ఈ కొత్త చట్టంలో కూడా ఆ ప్రొవిజన్ అనేది ఇంక్లూడ్ చేశారు. అంటే మీరు కావాలంటే ఆన్లైన్లో ఏదైతే మనకు ఆటోమేటిక్గా జనరేట్ అవుతుందో రిజిస్టర్డ్ డాక్యుమెంట్, ఆ ప్రకారంగా చేసుకోవచ్చు. లేదు మీరు ఓన్గా ఒక దస్తావేజు రాసుకొని వెళ్ళినా కూడా ఆ దస్తావేజు మీరు సబ్మిట్ చేస్తే మీకున్న పట్టా పాస్ పుస్తకాలు, ఇతర డాక్యుమెంట్స్ తహసీల్దార్ వెరిఫై చేసి జెన్యూన్ అనుకుంటే సో రిజిస్ట్రేషన్ అనేది సేమ్ డే అనేది చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా సెక్షన్ 7 కింద చనిపోతే వాళ్ళు లీగల్ హెయిర్స్ అప్లై చేసుకుంటారో, సో అప్లై చేసుకున్నప్పుడు ఇప్పుడు ఎలా ఉంది అంటే మీరు అగైన్ స్లాట్ బుక్ చేసుకుంటే వెళ్తే సేమ్ డే సక్సెషన్ చేసేవాళ్ళు. బట్ దానివల్ల చాలా ఇష్యూస్, చాలా మంది వేరే లీగల్ హెయిర్స్ ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు సివిల్ కోర్ట్స్కి వెళ్తున్నారు. అంటే ఇప్పుడు గ్రామంలో ఎలా ఉంటుంది అంటే గ్రామంలో ఒకరో ఇద్దరు కొడుకులు ఆరు కూతుళ్ళు ఉంటారు, మిగిలిన వాళ్ళు గల్ఫ్ కంట్రీస్లో కానీ మన జిల్లాలో అదర్వైజ్ హైదరాబాదు ఆర్ నిజామాబాద్లో ఉంటారు. సో కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే వేరే లీగల్ హెయిర్స్ ఎక్కడైతే వేరే టౌన్స్లోని సిటీస్ are కంట్రీస్లో ఉన్నారో వాళ్ళకి తెలియకుండా గ్రామంలో ఉన్న లీగల్ హెయిర్స్ ఎవరైతే అంటే ఒకరిద్దరు కొడుకులు కూతుళ్ళు ఉన్నారో వాళ్ళు తహసీల్ ఆఫీస్కి వెళ్ళి సక్సెషన్స్ చేసుకునే సందర్భాలు వస్తున్నాయి. సో దానివల్ల వాళ్ళు మిగిలిన కొడుకులు కూతుళ్ళు ఎప్పుడో 6 నెలల్లో 1 ఇయర్ తరువాత వారికి తెలుస్తుంది మా తండ్రి గారి భూమి వీళ్ళు చేసేసుకున్నారు అని. సో అందుకు ఇలాంటి అదేవిధంగా ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు, మహిళలు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. సో ఇప్పటి వరకు ఈ యాక్ట్ గురించి చెప్పడం జరిగింది. First slide. So దీంట్లో ముఖ్యంగా మనకి ఇప్పుడు ఏదైతే ఇంతవరకు మనకి ధరణిలో రికార్డ్స్ ఉన్నాయో టెంపరీగా మనకి కొత్తగా వచ్చిన రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే మనకి ఆర్ఓఆర్ చట్టంలో కూడా అవి మైగ్రేట్ అవుతాయి. సో బట్ మనకి ప్రతి ఇప్పుడు రాష్ట్రంలో ఒక 4 పైలట్ మండలాలు తీసుకొని దాంట్లో ప్రతి గ్రామంలో కూడా రైతు సదస్సులు పెట్టి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో, అంటే రైతులకి కొంతమందికి భూమి తక్కువగా నమోదైంది, లేదు మా భూమి ప్రొవిజన్లో ఉంది, మాకు పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్తగా భూమి నమోదు కాలేదు, ఇలాంటి గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విలేజ్ లెవెల్కే మనకి రెవెన్యూ ఆఫీసర్స్ వచ్చి ఈ మనకి అప్లికేషన్స్ తీసుకొని డిస్పోజ్ చేసే ప్రొవిజన్ అనేది ఈ చట్టంలో కల్పించడం జరిగింది. ఈ చట్టంలో section 4 and sub section 4 and 5 కింద ఈ ఇష్యూస్ అనేవి మనకి ప్రొవిజన్స్ అనేది పొందుపరచడం జరిగింది. సో దాంట్లో భాగంగా మీరు ఎయిదర్ భూభారతి పోర్టల్లో అప్లై చేసుకోవచ్చు, అదర్వైజ్ ఎప్పుడైతే నెక్స్ట్ 2 మంత్స్లో అంటే మే అండ్ జూన్ మాసాల్లోన ఎప్పుడైతే రెవెన్యూ అధికారులు మీ విలేజ్లో పెడుతున్న రెవెన్యూ సదస్సుకి వస్తారో అక్కడైనా కూడా మీరు అప్లికేషన్లు ఇస్తే, సో ఇచ్చిన అప్లికేషన్లకి నోటీసెస్ ఇచ్చి అది డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా ఈ చట్టంలో మనకి ఇంకో ముఖ్యమైన అంశం ఏమంటే రెండంచెల అపీల్ వ్యవస్థ. సో మనకి ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ వరకు కూడా రెవెన్యూ కోర్ట్స్ అనేవి ఉండేవి. అంటే ఏదైనా తహసీల్దార్ లెవెల్లో తప్పు జరిగింది, మాకు అన్యాయం జరిగింది అనుకుంటే ఆర్డీఓ కోర్టు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా అప్పట్లో రెవెన్యూ కోర్ట్స్ అనేది ఉండేది. తర్వాత మనకి వచ్చిన ధరణి చట్టంలో.